Praise the Lord, good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రత్యేకమైనటువంటి రీతిలో దేవాతి దేవుడు మనందరినీ కూడా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే వాడు దేవుని నుంచి కనికరాన్ని పొందును. ఆమేన్. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అంటే ఏదైనా ఒక పాపం చేస్తే, ఏదైనా దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియ ఏదైనా చేస్తే దానిని ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోవటమే కాదు, కానీ దేవుని సన్నిధిలో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మనము మన అతిక్రమముల నుంచి తప్పించబడతాము, దేవుని చేత నిర్దోషులముగా తీర్చబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది చేసినటువంటి తప్పులను బట్టి నేను పలానా పని చేశాను, నేను పలానా తప్పు చేశాను అని అనుకుంటారు. అయితే దాన్ని ఒప్పుకుంటారు, కానీ ఆ తప్పును, చేసినటువంటి తప్పును విడిచిపెట్టేటువంటి ప్రయత్నము చెయ్యరు. ఎప్పుడైతే విడిచిపెడతామో, చేసినటువంటి తప్పును ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడే దేవుని నుంచి కనికరాన్ని పొందుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎక్కడైనా మన యొక్క హృదయాల్లో దేవునికి వ్యతిరేకమైన క్రియ ఉందా? ఎక్కడైనా దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపు చేత మనం జీవిస్తున్నామా, కొనసాగిస్తున్నామా? ఒక్కసారి ఆలోచన చేసుకొని ఏవి కూడా దేవునికి వ్యతిరేకమైనవి ఏవి కూడా మన యొక్క హృదయాల్లో ఉండటానికి మనం అవకాశం ఇవ్వకుండా చేసినటువంటి ప్రతి అతిక్రమంను కూడా విడిచిపెట్టి దేవుని నుంచి కనికరాన్ని పొందుకునేటువంటి విషయంలో మన యొక్క అతిక్రమములను దాన్ని మొత్తం విడిచిపెట్టేసి పూర్తిగా మనము ఉండినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనల్ని సమృద్ధిగా దీవిస్తాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి. దేవా, మంచి ఆరోగ్యాలను దయచేయండి, బలమును, శక్తిని దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.